ఏర్పేడు మండలం కందాడ పంచాయతీ నందు తొంభై శాతం ఓటింగ్ సరళి నమోదు. శ్రీకాళహస్తి శాసనసభ్యులుగా బొజ్జల సుధీర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమంటున్న తెలుగుదేశం పార్టీ కందాడ గ్రామ కమిటీ అధ్యక్షులు D Manoj Kumar, I T D P cluster incharge M Teja, booth convener D Pullaiah కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు వల్లే అభివృద్ధి సాధ్యమని కొనియాడారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. యువత, మహిళలు, వృద్ధులు చంద్రబాబు అయితే ఖచ్చితంగా న్యాయం చేస్తారని ఓటు వేయడం జరిగిందని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ప్రస్తుతం ఈ ఏర్పేడు మండలం ఈ కందాడ పంచాయతీకి సంబంధించి మళ్ళా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో పోలింగ్ సరళి అంటే ఓటింగ్ శాతం ఎంత నమోదైంది?
గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఎనభై శాతంగా ఉంది. మరియు ఇప్పుడు ఈ ఈ సంవత్సరం తొంభై శాతంగా నమోదైంది.
ఈ తొంభై శాతం ఓటింగ్ పెరగడానికి గల కారణాలు ఏంటి?
గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు ఇవన్నీ వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును వినియోగించడానికి ముందుకొచ్చారు. తమ ఓటు ద్వారా ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పదలుచుకున్నారు.
ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అధికార పక్షంకి సంబంధించి మహిళల ఓటు శాతం అంటే జగనన్న సంక్షేమ పథకాలు మహిళలకు అందాయి కాబట్టి మహిళలు అత్యధికంగా మాకే ప్రయారిటీ ఇచ్చారు, మేమే ఖచ్చితంగా అధికారం స్థాపించబోతామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మీరు దానికి వాళ్ళకి పడింటాయి అనుకుంటున్నారా? మీకు ఏమన్నా ప్లస్ అయ్యే విధంగా వచ్చినాయి అనుకుంటున్నారా?
అలాంటిది ఏం లేదండి. మహిళలకి వైసీపీ ప్రభుత్వం కన్నా టీడీపీ ప్రభుత్వంలోనే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. వాళ్ళకి జగనన్న చెప్పినట్టు అమ్మఒడి ఇచ్చాము, ఇద్దరికంటే ఒకరికి అలా ఇచ్చారు తప్పితే ఎక్కువ ఏమి ఇచ్చింది లేదు. టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాల ద్వారా పూర్తి భరోసా ఇవ్వడం జరిగింది. వాటి మీద మహిళలకు మంచి అవగాహనతో జగన్ చంద్రబాబు చంద్రన్న వస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుందనే ఒక ఉద్దేశంతో వాళ్ళు పూర్తిగా టీడీపీకి మద్దతుగా ఓటింగ్ వేశారనేది మా నమ్మకం.
కూటమి వలన అంటే కూటమి వలన యువతలో కానీ లేదా మహిళల్లో కానీ ఏదన్నా మార్పు వచ్చిందనుకుంటున్నారా?
ఖచ్చితంగా వచ్చిందండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు మహిళల్లో చాలా మార్పును పెను విప్లవం సృష్టించాయి. ఏటా తల్లికి వందనం, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం లాంటి పథకాలు మరియు యువతకి ఉపాధి మరియు నిరుద్యోగ భృతి లాంటి పథకాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మీ అంచనా ప్రకారం ఎంత మెజారిటీతో గెలుపొందారనుకుంటున్నారు?
సుధీర్ రెడ్డి గారు భారీ మెజారిటీ అంటే ముప్పై వేల చిలుకల ఓట్లతో భారీ మెజారిటీ సంపాదించబోతున్నాడు అనేది మా ధీమాగా చెప్తున్నాం.
అంత ధీమా కలగడానికి గల ముప్పై వేల మెజారిటీ అంత ధీమా కలగడానికి గల కారణాలు ఏంటి?
వైసీపీ గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో వాళ్ళు చేసిన అరాచకాలు, చిన్న చితక వ్యాపారుల కాడ నుంచి ప్రతి ఒక్కరి దాకా వాళ్ళు చేసిన వసూలు కాడ నుంచి భూదందాలు, వివిధ ల్యాండ్ మాఫియంలు, ఇలాంటివన్నింటినీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని వన్ సైడ్ వార్ లాగా ఈ ప్రభుత్వం ఉంటే మన జీవితాలు నాశనం అయిపోతాయనే ఒకే ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా అందరూ కలిపి ఈ ప్రభుత్వాన్ని తరవాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే ఇంత ఓటింగ్ శాతం పెరగడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేదానికి ఇది ఉన్న ఆయుధం ఒకటేననే ఒకే ఒక అవకాశంతో ఓటును వినియోగించుకున్నారు.
ఈ రిజల్ట్ తర్వాత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జరుగుతున్న అల్లర్లపై మీ స్పందన ఏంటండి?
మనం చూస్తూనే ఉన్నాం, భూమా అఖిలప్రియ గారి బాడీగార్డ్ మీద కావచ్చు, మరియు పులివర్తి నాని గారి మీద కావచ్చు, చాలా సంఘటనలు చూస్తూనే ఉన్నాం. విరాచకంగా విద్రుహ విద్రోహంగా ప్రవర్తిస్తున్నారు వైసీపీ గూండాలు. కాబట్టి ఆల్రెడీ ప్రజలు ఆలోచించే ఓటు వేస్తుంటారని నేను అనుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ చెప్పినట్టు చాలా మందిని ట్రాన్స్ఫర్ చేశారు, కొంతమందిని సస్పెండ్ చేశారు. సో మంచి చర్యలే తీసుకుంటున్నారు ఎలక్షన్ కమిషన్ కూడా. అదేవిధంగా మనం గత ఐదు సంవత్సరాలు చూస్తే పోలీస్ వ్యవస్థని అడ్డుగా పెట్టుకొని ప్రభుత్వం మొత్తం చేసిన అరాచకాలు మనం గమనిస్తూనే ఉన్నాం. తర్వాత వచ్చే గవర్నమెంట్తో మనం దీనికి తగిన బుద్ధి చెప్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.
బూత్ ఏజెంట్గా వ్యవహరించినప్పుడు ఇక్కడ ఏదైనా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం కానీ లేదా ఎక్కువ శాతం పోలింగ్ నమోదవడానికి గల కారణాలు ఏ గురించి మీరేమనుకుంటున్నారు?
ఇక్కడ ఏం సంఘటనలు జరగలేదు, కావాల్సిన సంఘటనలు ఏం జరగలేదు. ఓటింగ్ పెరగడానికి ఇతర దేశాల నుంచి కానీ ఎక్కడి నుంచో యూత్ పిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ వచ్చి ఓటు వినియోగించుకున్నారు. ఇదంతా జగన్ జగన్ మీద ఉండే కసితోనే వచ్చి ఓటు వినియోగించుకొని ఎక్కువ శాతం పెరగడం జరిగింది.
ప్రస్తుత కూటమి వలన ఏదన్నా మీకు సానుకూలంగా ఉందనుకుంటున్నారా, లేకపోతే ఏదన్నా దానివలన మేలు చేకూరే లేకోకుండా నష్టం జరిగే విధంగా ఉందనుకుంటున్నారా?
లేదండి, మంచి మేలే జరిగింది. కూటమి వల్ల ఓటింగ్ శాతము పెరిగింది, ప్లస్ మంచి లాభ లాభదాయకంగా కూడా జరిగింది. ఎందుకంటే కూటమిలో రాబోయే ప్రభుత్వం కూటమి ద్వారానే అధికారం చేపట్టబోతున్నాము, మంచి పరిపాలన అందిస్తామనే ఆశతోనే మేము ఉన్నాము. జై
కూటమి వల్ల చాలా లాభాలు ఉన్నాయి. రాబోయే జూన్ నాలుగో తేదీ ఫలితాలలో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. జై చంద్రబాబు నాయుడు,
జై చంద్రబాబు నాయుడు, జై సుధీర్ రెడ్డి,
జై భారత, జై చంద్రబాబు, జై భద్ర కుటుంబం, వైసీపీ రెడ్డి,
జై బొజ్జి బొజ్జల,
జై బొజ్జల కుటుంబం,
జై
జై
జై తెలుగుదేశం,
తెలుగుదేశం, జై
తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
తెలుగుదేశం.